రామ్ పోతినేని, కన్నడ నటుడు ఉపేంద్ర ప్రధాన పాత్రలో నటించిన ఆంధ్రా కింగ్ తాలూకా చిత్రం విడుదలైన అన్ని కేంద్రాల్లో ప్రేక్షకుల ఆదరణ పొందుతోంది. హైదరాబాద్ రామానాయుడు స్టూడియోలో చిత్ర బృందం విజయోత్సవం నిర్వహించింది. దర్శక నిర్మాతలతో పాటు నటుడు ఉపేంద్ర హాజరై ప్రేక్షకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. మహేష్ బాబు దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ పతాకంపై ఈ చిత్రాన్ని నిర్మించారు. తెలుగు రాష్ట్రాలతో పాటు విదేశాల్లోనూ ఆంధ్రా కింగ్కు రోజు రోజుకు వసూళ్లు పెరుగుతున్నాయని నిర్మాత రవిశంకర్ తెలిపారు. రామ్ అభిమానులతో పాటు ప్రతి హీరో అభిమాని ఈ చిత్రాన్ని చూడాలని కోరారు.
ఇక్కడ ఫ్యాను ఫ్యాను లేకపోతే ఇది ఈ కథ అనే పాయింట్లో చాలామంది మిస్ అవుతున్నారేమో. ఏం లేదు, ఇది back drop fan and star కథ. కానీ ప్రతి ఒక్కళ్ళు దీనికి సంబంధం లేకపోయినా న్యూట్రల్ వాళ్ళు, లేడీసు, వీళ్ళందరూ కూడా హ్యాపీగా వెళ్ళి దీంట్లో ఉన్న హ్యూమన్ యాంగిల్తో సినిమాని చాలా పర్ఫెక్ట్గా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసి రావచ్చు.
సబ్జెక్ట్ విని థ్రిల్ అయిపోయాను నేను. నేను ఇలాంటి సబ్జెక్ట్, ఇంత ఎమోషన్స్ ఇలా ఉంది. ఒకే ఒక టెన్షన్ అయింది ఏమంటే, ఆంధ్రా కింగ్ తాలూకా, మీరు ఆంధ్రా కింగ్ అని చెప్తే నాకు కొంచెం టెన్షన్ అయింది, నేను ఎలా ఆంధ్రా కింగ్ అవుతాను అని. బట్ ఇప్పుడు అనిపిస్తూ ఉంది, రియల్ ఆంధ్రా కింగ్స్ ఇక్కడ ఉన్నారు మీరందరూ. మీరందరూ ఎప్పుడూ నేను ఇక్కడ వస్తే నేను ఒక కింగ్లా ఫీల్ అవుతాను. అది మీ గొప్పతనము. And thank you, thank you very much. అంత పెద్ద హార్ట్ మీది. ఎప్పుడూ నేను ఆ ఒక అదేమి ఆ లవ్, అఫెక్షన్ ఎప్పుడు వస్తేనో కూడా నేను ఎప్పుడూ I never miss actually. ఇక్కడ నా నా ఇది నా ప్లేస్ అనిపిస్తుంది. అప్పటి నుంచి ఒక ట్వంటీ ఫైవ్ నుంచి అదే ఫీల్ ఉంది.